ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో పండగ వాతావరణం నెలకొంది. పిఠాపురం నియోజకవర్గమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కూడా పండగ వాతావరణం నెలకొంది. దీనికి ముఖ్య కారణం మన మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తానని మూడు మధ్యాహ్నం మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. ఈ న్యూస్ వచ్చిన వెంటనే మొత్తం పిఠాపురం నియోజకవర్గం అంతా ప్రజల్లోని అత్యుత్సాహం నెలకొంది. మేము పవన్ కళ్యాణ్ గారు ఇలా ప్రకటించిన వెంటనే ఇప్పుడే ప్రస్తుతం ఒక ర్యాలీ, ఒక ఇది ఎలక్షన్కి కావాల్సిందన్నీ ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రాకపోయినా సరే ఆయన్ని లక్ష ఓట్ల మెజారిటీతో నెగ్గించుకుని మేము అసెంబ్లీకి ఒక సింహం వలె పంపించాలని కోరుకుంటున్నాం. ఎంతమంది ఏ పార్టీ నుంచి అయినా సరే ఎవరైనా పోటీ చేసినా సరే ఇక్కడ ఎవరికి ఒక పవన్ కళ్యాణ్ గారు తప్ప మిగతా వాళ్ళు ఎవరికి డిపాజిట్ కూడా రాకుండా చేస్తాం అని మేము జన మేము జన సైనికులమే కాదు, వేరే పార్టీ వాళ్ళలో కూడా ఒక చలనం కలిగింది. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తే మేము కూడా ఓటేస్తాం అని చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని బట్టి చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారికి లక్ష ఓట్ల మెజారిటీ దాటి రావడం, మిగతా పార్టీ నుంచి ఎవరైనా ఎవరంటే పోటీ చేయండి వాళ్ళకి డిపాజిట్ మాత్రం గల్లంతు. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు మాకు రావడం ఎందుకు సంతోషం అంటే ఇప్పటికి వరకు బా పిఠాపురం చరిత్రలో ఒక పార్టీ అధ్యక్షుడు పోటీ చేసింది లేదు. ప్రస్తుతం ఈయన రావడం మాకు చాలా హర్షించదగ్గ విషయం. దానికి వస్తున్న పవన్ కళ్యాణ్ చూస్తుంటే మా ఆనందానికి హద్దు లేదు. పిఠాపురం నియోజకవర్గాన్ని ఇప్పటి వరకు ఎందరో మంది ఎంతో మంది పాలించారు, కానీ ఏదో అరకొరగా కొంచెం చిన్న చిన్నగా అభివృద్ధి చేయడం జరిగింది తప్ప పెద్దగా ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ గారు రా వచ్చిన తర్వాత అభివృద్ధి ఎలా ఉంటుందో కూడా పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తారని మా నమ్మకం. మాదే కాకుండా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా నమ్మకంగా ఉంది. ఇంకొక విషయం, చాలా ఆనందంగా కూడా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఉన్నారు.